అటుకులతో వడియాల గురించి చెప్పిన టమాటా వడియాలు చూడండి, మంచిగా నేను నిన్న చూపించాను నేను మీకు. ఒకరోజు ముందుగానే ఇదంతా రెడీ చేసి పెట్టుకున్నాను. సో సాబ్దానా అన్నీ కలిసిపోయి మంచి కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు అటుకులు సన్న అటుకులు అస్సలు తీసుకోవద్దు, దీనికి మీడియం అటుకులు కానీ దొడ్డ అటుకులు కానీ తీసుకోవాలి. దొడ్డ అటుకులు అంటే ఇవి దొడ్డ అటుకులు. ఇంకా దీనికన్నా కొంచెం మీడియం అటుకులు కూడా వస్తాయి, ఆ మీడియం అటుకులు అయినా కూడా బాగుంటాయి. సో ఈ అటుకుల్ని నేను ఒకసారి కడిగేసుకున్నాను, ఎందుకంటే కొంచెం దుమ్ముగా ఉన్నా ఏమున్నా కూడా ఇది ఉంటుందని చెప్పేసి కడిగేసి వంపేసి పెట్టుకున్నాను. కొన్ని కొన్ని తీసుకోవాలి, ఎక్కువ తీసుకోవద్దు, మనము కలుపుతూ పెట్టుకోవాల్సి వస్తుంది కాబట్టి ఇట్లా కొంత కొంత వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని వేసుకుంటూ కొంచెం మంచిగా కలిపేసి చూడండి, మనం అన్నం ఎట్లా కలుపుతామో అట్లనే కలపాలి దీన్ని ఆల్మోస్ట్, ఎందుకంటే ఇది ఒక ముద్ద రూపకంగా రావాలి కాబట్టి ఈ రకంగా మంచి కలిపేసి కొంచెం కొంచెం కలుపుతూ అటుకుల్ని పెట్టుకోవాలి. ఇది ఎండిన తర్వాత, పూర్తిగా ఎండిన తర్వాత ఇగో బాగా గట్టిగా కాకుండా పై పైనే చేయాలి. గట్టిగా గట్టిగా అవుతున్నట్టయితే కనుక అది పొంగవు వడియాల కింద, అందుకని అట్లా పెట్టుకోవాలి. ఇవి ఎండిన తర్వాత, మంచిగా ఎండిన తర్వాత డబ్బాలో వేసి పెట్టేసుకొని మీకు ఏ కాంబినేషన్లో మీరు చాలాసార్లు అన్నానికి కానీ లేకపోతే ఏదైనా రొటీన్గా కాకుండా తినాలనిపించినప్పుడు కానీ ఇవన్నీ చేసుకోవచ్చు. ఇది మీరు చుడువా ఏదైనా దూర ప్రయాణాలకు వెళ్ళినప్పుడు చుడువా కలుపుకుంటారు. ఆ చుడువాలో ఈ వడియాలు కూడా ఒక 2-3 వేయించుకొని వేసుకున్నట్టయితే చాలా రుచిగా ఉంటుంది. సో ప్రయత్నం చేయండి మీరు కూడా. ఇప్పుడు ఇది మంచి సీజను, కొత్తిమీర, పచ్చిమిర్చి, తర్వాత టమాటాలు, సొరకాయతో పెట్టుకోవచ్చు, దోసకాయతో పెట్టుకోవచ్చు, ఇట్లా అన్ని రకాల ఐటమ్స్తో పెట్టుకోవచ్చు. సొరకాయతో కూడా చాలా బాగుంటుంది, మంచిగా పొంగుతాయి ఇవి. మీరు టమాటా కావచ్చు, రేగుపళ్ళతో పెట్టుకోవచ్చు.
ఇవన్నీ కూడా చేసుకోవచ్చు ఈ అటుకులతో. చేసినట్టయితే బాగుంటుంది. మీరు ఎప్పుడైనా కూడా దీన్ని వడియాల్ని ఇలా పై పైనే ప్రెస్ చేయాలి, ఎక్కువ ప్రెస్ చేయకూడదు. ఎక్కువ ప్రెస్ చేసినట్టయితే గట్టిగా అయిపోతే వేయించినా కూడా గట్టి పడతాయి. అందుకని రౌండ్గా చేసుకొని ఇట్లా ప్రెస్ చేసుకొని ఇట్లా పెట్టేసుకోవడం చాలా ఈజీ మెథడ్ ఇది. ఇన్స్టెంట్గా తయారయ్యే వడియాలు మన ఇంట్లో చేసుకున్నవి ఏవైనా కూడా రుచికరంగా ఉంటాయి, ఆరోగ్యానికి మంచిది. ఇంటి వస్తువులు వాడండి. నిన్ననే మోదీజీ చెప్పారు ఒబేసిటీ రావద్దని చెప్పేసి. సో మన ఇంట్లోవి ఆరోగ్యకరమైన వంటకాలు తిని ఆరోగ్యంగా ఉండండి.